విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో గుంటూరు కలెక్టరేట్ కార్యాలయం ఎదురుగా ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం గుంటూరు కలెక్టర్ కార్యాలయం కాన్ఫరెన్స్ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో కలెక్టర్ కి అర్జీలు అందజేశారు. ఈ సందర్భంగా హిందూ ఐక్య వేదిక కార్యదర్శి అనిల్ బెహ్రా మీడియాతో మాట్లాడారు. అలాగే దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ రోజు ధర్నా నిర్వహిస్తున్నామని చెప్పారు. తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం లడ్డు ప్రసాదంలో జరిగిన కల్తీపై పూర్తి విచారణ జరిపి కల్తీకి కారకులైన వారిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. అన్య మతస్థుల ఉద్యోగుల్ని వెంటనే వేరే సెక్షన్లకు మార్చాలని కోరారు. హిందూ దేవాలయాలని ప్రభుత్వ ఆధీనంలో నుంచి తీసివేసి హిందూ ధార్మిక సంస్థలకు అప్పగించాలని కోరారు.
ఏదైతే తిరుమల తిరుపతి లడ్డూ విషయం ఉందో, తిరుపతిలో అపవిత్రం అయిందనేటి కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని నిరసిస్తూ ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో నిరసన దీక్ష కార్యక్రమాలను చేపట్టడం, అట్లాగే కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈరోజు మేము ఒక విషయాన్ని తెలియజేస్తున్నాం. ఇప్పుడు దాకా ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో, గత ప్రభుత్వం తిరుపతి లడ్డు ఏదైతే అపవిత్రం చేసిందనేసి ఈ ప్రభుత్వం చెప్తా ఉందో దాని మీద పూర్తి స్థాయి కమిటీ ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళని వెంటనే అరెస్టు చేయాలనేసి గత కొన్నాళ్లుగా మేము పోరాటం చేస్తూ ఉన్నాము. కాకపోతే దౌర్భాగ్యం ఏంటంటే ఇప్పుడు దాకా ఎవరిని అరెస్టు చేయకపోవడం. మేము ఈ ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం, ఏళ్ల కొద్దిగా మా హిందూ దేవాలయాలను మీ ఆధీనంలో పెట్టుకొని, ప్రభుత్వాల ఆధీనంలో పెట్టుకొని మా దేవాలయాల్ని మీరు సర్వనాశనం చేస్తూ ఉన్నారు. మీకు నడపడం రావట్లేదు. కాబట్టి విశ్వ హిందూ పరిషత్గా మేము చెప్తున్నాం, మా దేవాలయాల్ని, మా హిందూ దేవాలయాల్ని ఏదైతే హిందూ ధార్మిక సంస్థలు అయితే ఏవైతే ఉన్నాయో ఆ హిందూ ధార్మిక సంస్థ అయిన విశ్వ హిందూ పరిషత్కి యావత్తు దేవాలయాల్ని మాకు అప్పగించండి, మీకు చేత కాకపోతే అని చెప్తున్నాం. మేము ఉదాహరణగా చాలా దేవాలయాలను ఇప్పుడు మా ఆధీనంలో ఉన్నాయి. దేశంలో అయోధ్య రామ మందిరం ఈరోజు విశ్వ హిందూ పరిషత్ నడుపుతూ ఉంది. అట్లాగే గుజరాత్లో సోమనాథ ఆలయాన్ని విశ్వ హిందూ పరిషత్ కమిటీని నడుపుతూ ఉంది. అనేక దేవాలయాల్ని మేము నడిపినటువంటి చరిత్ర మాకుంది. మీకు చేత కాదు నడపడం, అన్యమతస్తులను తీసుకొచ్చి మా దేవాలయాల్లో పెట్టి మా ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తూ ఉన్నారు.
శ్రీరామ్. రత్నాకరాదౌతపదాం హిమాలయ కిరీటినం బ్రహ్మరాజర్షి రత్నాఢ్యాం వందే భారత మాతరం. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతని కాపాడాలని, అన్యమతస్తులను ఆ దేవాలయంలో ఉద్యోగస్తులుగా బయటికి పంపించి వారి వేరే చోట వారికి అవకాశం ఇవ్వాలని విశ్వ హిందూ పరిషత్ గుంటూరు జిల్లా విభాగము కోరుకుంటూ ఈ రోజున జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వటానికి అనేక మంది తరలి వచ్చామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.